వచ్చేసా కేరళం వచ్చాను రిసీవింగ్ లేదు కలదు రధ రధ డాం చేస్తున్నాకోసం హల్వా క్యారెట్ హల్వా ఇంత మీరు కేరళ సీఎం కలిసారాబా ఏం ట్రీట్మెంటు ఏం ట్రీట్మెంటు కథాకలి డాన్సులు మమ్ముటితో మీటింగ్లు మోహన్ లాల్ డిన్నర్లు ఒకటా రెండా ఒకటా రెండా పదకొండు వేలు డబ్బు తేవంతులే గాని ఇంతకీ మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారా ఉద్యోగం కరెక్టే మన ఇంటర్వ్యూ చేసేవాడు ఇంప్రెస్ అయిపోయి మిస్టర్ దాదాగిరి చీఫ్ సెక్రటరీ పోస్ట్ మీకు చాలా చీప్ గా ఉంటది ఢిల్లీలో ఉన్న మా కేరళ హెడ్ క్వార్టర్ వెళ్ళిపోండి మిమ్మల్ని బ్రహ్మాండం చూసుకుంటారని చెప్పాడు మరి మీరేమన్నారండి మా హోమ్ మినిస్టర్ రాధా గారిని కనుక్కొని చెప్తాను చెప్పా నన్ను అడిగేదే ఉంది రండి వెళ్ళండి వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోండి ఢిల్లీలో ఉంటే తీహార్ జైలు కూడా చూడచ్చు వెళ్ళదనుకో కాబట్టి చిన్న ప్రాబ్లం ఉంది ఏంటి మనీ ప్రాబ్లమా ఢిల్లీ చాలా దూరం ఉంది కదా మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కావాలి అంతేనా మీకు వచ్చే జీతం ముందు అదెంత అంటే నువ్వు ఇస్తావా ఇస్తాను మీరు కళ్ళు ముసుకుని నోరు తెరవండి

నేనే అనలేదే ఇప్పుడే ఏదో అన్నారుగా పొరపాటును తగిలేను అన్నాను దానికి ముందు ఓ అదే సారీ అన్నాను మొగుడు పెళ్ళాలి ఇలా సారీలు చెప్పుకుంటూ పోతే జీవితంలో సగభాగం సారీలతోనే సరిపోతుంది ఫ్రెండ్స్కి పేరెంట్స్కి కాదే సర్వర్కి సర్వెంట్స్కి కూడా థ్యాంక్స్ సారీ చెప్పొచ్చు నేను చెప్తాను నేను నేనేం జాబ్ చేస్తాను మార్కెటింగ్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఇవాళ నేను ఎవరిని కలవాలో ఎక్కడ కలవాలో ఆఫీస్కి వెళ్తే కానీ తెలియదు ఇలా వెళ్ళే ప్రతి చోటికి సద్ది మూట కట్టుకుని తిరిగితే అందరూ నవ్వుతారు అయినా సంపాదించే టైంకి తింటాం నాకు తెలీదా డోంట్ ట్రీట్ మీ లైక్ ఎ చైల్డ్ ఓకే హలో ఎస్ శివ ఫ్రమ్ ఎయిర్టెల్ ఐ అన్ అపాయింట్మెంట్ విత్ మార్కెటింగ్ మేనేజర్ ప్లీజ్ డిస్ ఇటే థ్యాంక్ యూ ఉంటాను హలో నేనండి ఏంటి చెప్పు ఎక్కడున్నారు ఇది అనుకోండి నేను ఫోన్ చేసా సూర్లో కాంప్లెక్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను సార్ మేనేజర్ గారు రమ్మంటున్నారు నేను తర్వాత మాట్లాడుతున్నాను పెట్టే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఐమ్ శివ ఫ్రమ్ ప్లీజ్ థ్యాంక్ యూ చెప్పండి సార్ అది మా కంపెనీ సెల్ ఫోన్ గురించి మీతో మాట్లాడదామని వచ్చాను ఓ సారీ మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే బడ్జెట్ ఎక్కువ ఆలోచిస్తున్నారా నో మిస్టర్ శివ బడ్జెట్ గురించి కాదు మెసేజ్లు పంపడానికి పేజర్ అయితే సరిపోతుందని మా బాస్ డిసైడ్ చేశారు నో ప్రాబ్లం సార్ పేజర్ అయితే మనం మెసేజ్ పెడితే ఇష్టం ఉంటే కాంటాక్ట్ చేస్తారు లేదంటే ఫోన్ అందుబాటులో లేదని అవాయిడ్ చేస్తారు అదే సెల్ ఫోన్ అనుకోండి ఖచ్చితంగా ఆన్సర్ చేసి తీరాలి తప్పుగా అనుకోపోతే మన దగ్గర పనిచేసేవాళ్ళు మాట్లాడాలా అనేది మనం డిసైడ్ చేయాలి తప్ప వాళ్ళు కాదు సార్ ఏమంటారు నేను తో మాట్లాడ ఏర్పాటు చేస్తాను థ్యాంక్ సార్ థ్యాంక్ వెరీ మచ్ నిన్ను చూస్తుంటే వయసులో ఉన్నప్పుడు నాలో ఏ ఉత్సాహం ఉండేదో అదే ఉత్సాహం ఇప్పుడు నీలో కనిపిస్తుంది గుడ్ కీప్ యూ సార్ లంచ్కి వెళ్తున్నాను శివ వెయిటింగ్ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ పిజా లంచ్ తీసుకొచ్చాను సార్ నేను ఆర్డర్ అవ్వలేదే మీ వైఫ్ ఆర్డర్ ఇచ్చారు సార్ మీరు ఇక్కడ ఉంటారని కూడా ఆవిడే చెప్పారు ప్లీజ్ ఓకే వావ్ లక్కీ హస్బెండ్ నేను మా ఇంటికి లంచ్ కెడితే మా ఆవిడ టీవీ ముందు నుంచి కూడా లేదు పైగా నేనేదో తనకు కావాలని డిస్టర్బ్ చేస్తున్నట్టు కోపంగా చూస్తుంది అలాంటిది మీ ఆవిడ మీరు ఎక్కడున్నారో కనుక్కొని టైంకి లంచ్ అరేంజ్ చేశారంటే షీఈస్ రియలీ గ్రేట్ కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేయండి ఎందుకంటే ఆ లో ఉన్నది లంచ్ కాదు మీ వైఫ్ లవ్ సా నువ్వేం నన్ను వచ్చి నువ్వు చేరేవా ఏమర్థమైంది నా పాట అలా గంగిరెద్దుల తలుపుతున్నావు దీంట్లో అర్థం కాకపోవడానికి అజ్ఞాని తను పాడుతున్న తెలుగు పాటే కదా అరే ఈ మాత్రం సరిగం పదనిసలు నేర్చుకోవడానికి పది పట్టింది అరే ఏంట్రా ఆ అమ్మాయి పడుతున్న అచ్చా ఎంఎస్ సుబ్బలక్ష్మి పాడుతున్నట్టుంది నీకు అలా ఉందా నాకు డబ్బాలో రాళ్ళేసి మోగిస్తున్నట్టుంది మా అమ్మాయికి సంగీతం ప్రాణం సంగీతం ప్రాణం అంటే నిజమే అనుకున్నా అది పక్క వాళ్ళ ప్రాణాలు తెస్తుందని ఇప్పుడే అర్థమైంది ఏరా నీ కోపం సంగీతం మీద సంసారం మీద కోపం అంటే అసలేముంది సంగీతంలో అయ్యో ఏంటండి జరిగిన దానికి సారీ అండి నాలుగు మీద వాత పెట్టినంత మాత్రాన ఇలా ఇల్లుదురు వెళ్ళిపోతారా మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నా సంగతి మర్చిపోయారా నేను వెళ్తుంది ఇల్లు వదిలేసి కాదు బద్దకం వదిలేసి అండర్స్టాండ్ నీకు విషయం తెలుసా చిన్నప్పుడు నేను స్కూల్కి అని చెప్పి మారం చేస్తే మా నాన్న చేతి మీద వాత పెట్టాడు ఆ దెబ్బతో నేను స్కూల్కి వెళ్ళాను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యని చెప్పి మా అమ్మ వీపీ మీద వాత పెట్టింది ఆ దెబ్బతో నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను ఇప్పుడు నువ్వు కాళిదాసు నాలుక మీద కాళికాదేవి బీజక్షాలు రాసినట్టు నా నాలుగు మీద నువ్వు వాత పెట్టావు ఈ దెబ్బతో నేను జాబ్ లో జాయిన్ అవడం ఖాయం నో డౌట్ అది వాత మీద వాత అదే నా తల రాత ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడో వాత పెట్టేసేదాన్ని కదండి

నేనా ఏంటి తాగొచ్చావా రోజు చీప్ కొట్టేవాడిని రాత్రి అనాసరంగా కాస్ట్లు కొట్టాను ఒకటి రెండులా కనబడుతుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఐ ఆశ్చర్యంగా ఉంది లక్ష్మి ఏమిటమ్మా నువ్వు చెప్పేది నీలాగే ఇంకో అమ్మాయ అవును మావ్యా పేరు జనని అంట తను అచ్చు నాలాగే ఉంది అమ్మా జనని నువ్వు వచ్చ మా అమ్మాయి లాగానే ఉన్నావు అమ్మా అయినా ఇంకా నేను నమ్మలేకపోతున్నానమ్మా నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అంటారేంటండి నమ్మి తీరాలి సరే వయసులో ఉన్నప్పుడు మీరు ఏమన్నా సెలక్ కొట్టుడు కానీ కొట్టారా ఏడు బాబు గారు మా అన్న ఏమంటున్నాడు ఏం లేదురా ఒక ధర్మ సందేహం ఉంటే క్లారిఫై చేసుకుంటున్నాను బావగారు మీ డౌట్ ని మీలోనే ఉంచుకోండి అలాగే ప్రపంచంలో ఒక మనిషిని పోలే మనుషులు ఏడుగురు ఉంటారంట ఓహో అందులో ఇద్దరు ఇక్కడ ఉన్నారు మిగిలిన ఐదుగురు ఎక్కడ ఉన్నారు అమ్మా జనని మీ అమ్మా నాన్న మమ్మీ డాడీ డెహ్రాడూన్ ఉన్నారు డాడీ మిలిటరీలో మేజర్ నేను ఆల్ స్టేట్స్ లో జాబ్ చేసి ఆంధ్రాకి వచ్చాను కానీ ఎక్కడా ఇలాంటి విచిత్రం జరగలేదు సత్యాకి ఇల్లే ప్రపంచం జననికి ప్రపంచమే ఇల్లు అమ్మ సత్య అబ్బాయి ఏంటి ఇంకా రాలేదు ఫోన్ చేశాను మావయ్య మీటింగ్ లో ఉన్నారనుకుంటా కట్ చేశారు జనని మీ అమ్మా నాన్న ఎప్పుడు వస్తారమ్మా వాళ్ళకి నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే కదా రావటానికి హైదరాబాద్ లో ఉన్నానని నేను ఫోన్ చేసి చెప్తేనే వాళ్ళకి తెలిసేది సత్య అలా కాదమ్మా తనని రోజు వాళ్ళ నాన్నగారే కాలేజ్ దగ్గర దింపేవారు మీ నవ్వు చాలా బాగుంది వచ్చినట్టున్నాడు డబుల్ యాక్షన్ చూడు ఫైనల్ అల్లుడు గారు కూర్చోండి తన పేరు జనని అంట మన ఎదురు ఫ్లాట్ లోనే మీ వచ్చింది చాలా అందంగా ఉందండి నాకు నచ్చిన బ్లాక్ అండ్ వైట్ కల వినాయకుడు విగ్రహం నాలాంటి మరో అమ్మాయి నాకు నచ్చిన టేస్ట్ తో ఒక ఫ్యామిలీ వెరీ ఇంట్రెస్టింగ్